గురు మాతృపితరులకు నమస్సుమాంజలి. గురు బ్రహ్మ గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వర, గురు సాక్షాత్ పరం బ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః.
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి, వర్ధిల్లాలి శ్రీ వెంకటేశ్వర యోగ సేవా కేంద్రం. వర్ధిల్లాలి శ్రీ వెంకటేశ్వర యోగ సేవా కేంద్రం. వర్ధిల్లాలి శ్రీ వెంకటేశ్వర యోగ సేవా కేంద్రం. జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
977వ శిక్షణా శిబిరం ముగింపు ఆనంద మహోత్సవంలో భాగంగా అందులో ఈరోజు ఆగస్టు 10 తారీఖు అంటే మన సేవా సంస్థ శ్రీ వెంకటేశ్వర యోగా సేవా సంస్థ ఆవిర్భవించిన రోజు, అంటే సంస్థ యొక్క పుట్టినరోజు సందర్భంగా మనం ఈ చిన్న ర్యాలీని ఏర్పాటు చేసుకున్నాం. సేవా సంస్థ 1994 ఆగస్టు 10వ తేదీన ఆవిర్భవించింది. మరి 31 సంవత్సరాలు పూర్తి చేసుకొని 32వ సంవత్సరంలోకి అడుగు పెడుతున్న శుభ సందర్భంలో పాదయాత్ర నిర్వహించడం జరుగుతుంది. ఈ పాదయాత్రలో మనం నినాదాలు చేసుకుంటూ వెళ్తాం. ఆ తర్వాత మళ్ళీ మన ఆర్చ్ వరకు వెళ్ళి దానికోసం ఇక్కడికి వస్తామండి. సరేనా? ధన్యవాదాలు. 977వ యోగ శిక్షణ శిబిరానికి విచ్చేసినటువంటి శ్రీ మునివరి యోగి గురూజీ గారికి ఒక్కసారి కరకరధ్వనాలతో స్వాగతం పలుకుతూ మరి వారి సమక్షంలో ఈ ర్యాలీని నిర్వహించడం జరుగుతుంది.
వర్ధిల్లాలి శ్రీ వెంకటేశ్వర యోగ సేవా కేంద్రం.
వర్ధిల్లాలి,
వర్ధిల్లాలి శ్రీ వెంకటేశ్వర యోగ సేవా
వర్ధిల్లాలి.
కారం ఉప్పు తగ్గించండి, చిరుతిండ్లను మానండి, జలపానం చేయండి, ఆలస్యంగా నిద్ర వద్దండి, 2 సార్లు స్నానం, 2 పూట్ల భోజనం, ఆహార నియమములను పాటించుము, కాఫీ టీలు హానికరం, దశోపవాసము చేయుము, మైత్రీ భావన కలిగి ఉండుము, సాత్విక ఆహారమును శ్రీ యోగ సేవా కేంద్రం. జై శ్రీ వెంకటేశ్వర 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 యోగ సేవా కేంద్రం.
ప్రియమైన వ్యవసాయ మిత్రులారా, మన యోగ సేవా కేంద్రము ప్రారంభించి ఇప్పటికీ 32 సంవత్సరాలు అయింది. పూజ్య గురుదేవులు శ్రీ వెంకటేశ్వర గురూజీ గారు వ్యవస్థాపకులు మరియు ప్రధాన యోగాచార్యులు. వారు 1994 ఆగస్టు 10వ తారీఖున ఈ యొక్క యోగ శిక్షణ కేంద్రాన్ని మంగళగిరిలో ప్రారంభించారు. వారు కాలేజీ లెక్చరర్గా మంగళగిరిలో పోస్టు రావటము, స్వతహాగా వారిది నల్గొండ జిల్లా పిడుగురాళ్ళైన ఇక్కడ ఉద్యోగం రావటం వలన ఇక్కడికి వచ్చి స్థిరపడటం జరిగింది మంగళగిరి. అయితే వారు యోగా గురువు అని, యోగా చేస్తారని ఎవరికి తెలియదు. నిదానంగా తోటి లెక్చరర్లకి తెలిసి అదేంటో మేము కూడా చేస్తామండి, మాకు నేర్పండి అని అడగటం జరిగింది. అలాగా 16 మందితో ప్రారంభించారన్నమాట. ఇప్పుడు ఆగస్టు 10వ తారీఖు అంటే నిన్నటి రోజున మనము ఇది ఆవిర్భావ దినోత్సవం చెప్పుకొని వీడియో తీసి పంపించాలి. కానీ మరి సెలవులు ఇచ్చారు. నిన్న మొన్న శుక్రవారం సెలవు అవటం వలన మనం చేయలేకపోయాం. ఈరోజు ఆవిర్భావ దినోత్సవం గురించి చెప్పుకుని చేస్తున్నాము. అయితే పూజ్య గురుదేవులు ఆ రోజు నుంచి కూడా ఈ రోజు వరకు యోగ శిక్షణ కేంద్రాన్ని వారు స్వయంగా నడిపిస్తూ ఒక 45 మంది శిష్యులను తయారు చేసి అనేక గ్రామాల్లో, అనేక పట్టణాల్లో యోగ శిక్షణ కేంద్రాన్ని నడిపించడం జరుగుతుంది. ఇప్పుడు దీనికి కారణం ఏంటంటే స్వతహాగా గురువు గారు ఆరోగ్యరీత్యా వారు ఏంటంటే చదువుకునే సమయంలోనే ఉదయం నిద్ర లేవగానే కాస్త గాలి తగలంగానే విపరీతమైన తుమ్ములు రావటం అది ఉండేది.
ఒక్కడికే కనపడుతుంది, నేను ఒక్కడికే కనపడుతుంది.
చివరికి ఆ మధ్యలో ఆయన యొక్క విషాద యోగంతో మొదలైంది భగవద్గీత. అర్జునుడి యొక్క విషాదంతో మొదలైంది. ధర్మాన్ని రక్షించాలంటే విషాదం అయితే కుదరదు, వీళ్ళందరూ నువ్వు చంపినా చంపకపోయినా చస్తారు, అంతేగా జరిగేది అదే వాళ్ళు టైం వచ్చినప్పుడు. కానీ ఇది అధర్మాన్ని అనుసరించి నడుస్తున్నారు కాబట్టి వీళ్ళు ఎక్కువ కాలం భూమి మీద ఉండటానికి వీల్లేదు. అందుకని ఈ కలియుగంలో, ఈ ద్వాపరయుగంలో దీన్ని ధర్మ సంరక్షణ చేయాలంటే అధర్మాన్ని అంతరింప చేయాల్సిందే, వాళ్ళ మీద యుద్ధం చేసే వాళ్ళందరినీ సంహరించాల్సిందని చెప్పి ఆయన విశ్వరూపాన్ని చూపించి భగవద్గీతని బోధించాడు. ఆ భగవద్గీత ఆయన అర్జునుడిని అడ్డం పెట్టుకొని ప్రపంచం మొత్తానికి మానవాళ్ళందరికీ కూడా ఆయన ఉపదేశించడం జరిగింది. అందుకని గీత చదివితే మన గీత మారుతుందని గురువు గారు చెప్తుంటారు. భగవద్గీత సారాంశం ద్వారా వాళ్ళ గురువు గారు కూడా మారారు. వాళ్ళ యొక్క గురువు గారు తత్వానంద స్వామి భగవద్గీత సారాంశాన్ని ఆయన ఆత్మహత్య చేసుకుందాం అనుకున్నాడు. ఈయన పెద్ద గురువు గారు ఆత్మహత్య చేసుకుందాం అనుకున్న పరిస్థితి నుంచి భగవద్గీత సారాంశం విన్నాక ఆయనకు అర్థమైంది, ఇది కాదు సరైన మార్గం కాదు అని ఆ గురువుల యొక్క ఉపదేశంతో ఆయన మనసు మార్చుకొని మానవాళికి ఉపయోగపడే అంశాలన్నీ మనకు అందించడం జరిగింది అన్నమాట. అందుకని అందరూ కూడా కష్టాలు నష్టాలు వచ్చినప్పుడు కృష్ణుడు తలుచుకోవాలి. ఎన్ని కష్టాలు మరి ఆయన జగద్గురు స్థానానికి వెళ్ళాలంటే ఇవన్నీ ఎదుర్కొంటేనే కదా ఆటుపోట్లన్నీ ఎదుర్కొంటూ ఆయన జగద్గురు స్థానాన్ని పొందారు. అలా మనం ధర్మాన్ని పరిరక్షించాలి అన్నప్పుడు తప్పనిసరిగా మనం ఎన్ని రకాల విధానాల్లో అయినా దాన్ని రక్షించే ప్రయత్నం చేయడంలో కృష్ణుడు సఫలమయ్యాడు. తన ప్రతి అంశం ఎంతో చాలా గొప్పగా మనం భారత మహాభారత యుద్ధాన్ని కూడా మనం కురుక్షేత్ర సంగ్రామాన్ని కూడా మనం తెలుసుకోవాలి. ఎటువంటి రాజనీతిని ఉపయోగించారు, ఎట్లా ఉండాలి, రాజరికంగా పరిపాలన చేయాలంటే ఎటువంటి విషయాలు అన్నీ కూడా భారత మహాభారతం ద్వారా తెలుస్తాయి. భీష్ముడు చాలా అద్భుతమైన విషయాలన్నీ చెప్పాడు. అవన్నీ కూడా భీష్మగీతలాగా దాని ప్రచారం జరుగుతుంది. భగవద్గీత.
జనార్దన కాలంగి మడుగులోన కాలేయుని శిరస్సు పైన, కాలంగి మడుగులోన కాలేయుని శిరస్సు పైన నాట్యమాడితివా కృష్ణ నాట్యమాడితివా, నాట్యమాడితివా కృష్ణ నాట్యమాడితివా. జనార్దన మోక్షమొసగు చీరలిచ్చితివా కృష్ణ చీరలిచ్చితివా, చీరలిచ్చితివా కృష్ణ.
స్థాపకాయ చ ధర్మస్య సర్వధర్మస్వరూపిణే అవతార వరిష్ఠాయ శ్రీ వెంకటేశ్వరయోగి గురూజీయే నమః. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. జై గురుదేవ్.